ఈరోజు కొడంగల్ మండలం అప్పాయపల్లి గ్రామంలో పంతొమ్మిది సర్వే నంబర్ రైతులకు ఏదైతే ఎకరాకు నూట ఇరవై ఐదు చదరపు గజాల ప్లాటు, ఎకరాకు పది లక్షల రూపాయలు, అదేవిధంగా ఇంటికి ఒక ఉద్యోగము, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, రైతులపైన పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేస్తామని చెప్పి ఆ రోజు కొడంగల్ మండల ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ, కలెక్టర్ గారు ఆ రోజు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి అందరినీ కూర్చోబెట్టి ఒప్పించి ఎకరాకు కేవలం నాలుగు లక్షల ఐదు లక్షల రూపాయలు మాత్రమే సగం సగం డబ్బులు ఇచ్చి ఈ విధంగా మోసపూరితంగా డబ్బులు ఇవ్వకుండా ఇక్కడ అసలు భూముల్లో లేనటువంటి, రికార్డులో లేనటువంటి చాలామంది దొంగలకు ఈ గ్రామంలో భూములు భూములు లేనటువంటి వాళ్ళకు దాదాపుగా తొంభై లక్షల నుండి కోటి రూపాయల వరకు ఇక్కడ వీళ్ళందరూ కలిసి దొంగలు దొంగలు కలిసి గట్టు గట్లు పంచుకున్నట్లు ఈ దొంగలందరూ కలిసి భూములు డబ్బులు తిని నిజమైనటువంటి లబ్ధిదారులకు ఇక్కడ రైతులకు డబ్బులు ఇవ్వకుండా ఈ విధంగా అన్యాయం చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అదేవిధంగా మనం అదేవిధంగా ఇది జాతీయ రహదారి పైన ఉన్నటువంటి ఈ భూములకు పది లక్షలు అని చెప్పి పూర్తిగా సగం సగం ఇచ్చిర్రు. అదే లగచర్ల కావచ్చు, అక్కిపేటలో జరిగినటువంటి అక్కడ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి భూములకు అక్కడ కొడితే తంతేనేమో ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా సమాజం అంతా గ్రహించాలి. ఈరోజు ప్రజా సంఘాలు కావచ్చు, వివిధ తెలంగాణ సంఘాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా గ్రహించి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాము. కొడంగల్ కొడంగల్ నియోజకవర్గం ముఖ్యమంత్రి నియోజకవర్గం కాబట్టి ఇక్కడ ముఖ్యమంత్రి గారికి తెలుసో లేదో కానీ ఇప్పటికి కూడా ఈ విధంగా ఇక్కడ కొంతమంది దళారులు తయారయ్యి ఇక్కడ కాంట్రాక్ట్ వర్క్ల కోసము, ఇక్కడ ఉన్నటువంటి కమిషన్ల కోసము ఈ విధంగా దోపిడీ చేస్తా ఉన్నారు. దీన్ని పూర్తిగా యావత్ సమాజం అంతా అంతా కూడా ప్రశ్నించాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, పేద రైతులకు డబ్బులు ఇవ్వకుండా భూములను దోచుకొని దౌర్జన్యంగా ఆక్రమించుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా గ్రహించి ఈరోజు ప్రభుత్వం కూడా ఎవరైతే ఇక్కడ స్కామ్ స్కామ్ చేసి డబ్బులు దండుకున్నటువంటి దొంగలను గుర్తించి, అదేవిధంగా అధికారులు ఎవరు ఎవరైతే దీన్ని దీన్ని ఇచ్చేశారో, ఇక్కడ మాకు డౌట్ ఏముందంటే ఇక్కడ ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓనే ఇక్కడ పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి దొంగలతోటి కలిసి ఇక్కడ దోపిడీ చేశారని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాము. మిత్రులారా, అందరూ కూడా ఈ యొక్క పేద రైతులకు, దళితులకు, బీదలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించి మాకు న్యాయం జరిగేదాకా మా పోరాటం ఆగదు. ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు వానలు వచ్చినా ఎండలు కురిసినా మేము ఈ యొక్క ఈ యొక్క ఉద్యమాన్ని కంటిన్యూ చేస్తూనే ఉంటాము. ఎన్ని అడ్డంకులు వచ్చినా మాకు న్యాయం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చమంటున్నాం. కానీ మేము ఎక్కడ కూడా దాడులు చేయలేదు, ఎక్కడ కూడా మేము ప్రభుత్వాన్ని మేము తిట్టలే. కానీ ఈ విధంగా తిట్టేటట్టు ప్రోత్సహిస్తున్నటువంటి ఈ ఎంఆర్ఓ కావచ్చు, ఈ దొంగలను అందరిని గుర్తించి మాకు న్యాయం జరిగేదాకా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాము.
పంతొమ్మిది సర్వే నంబర్ రైతులకు న్యాయం జరిగేదాకా
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం. పంతొమ్మిది సర్వే నంబర్ రైతులకు న్యాయం జరిగేదాకా
పోరాడదాం, పోరాడదాం.
ఈ యొక్క శాంతియుతమైనటువంటి రిలే నిరాహార దీక్షలు ఈ రోజు మొదలు పెట్టాము, కంటిన్యూగా కొనసాగుతాయని చెప్పి కొంచెం ముందు రాండి, అట్లే వీడియో. ఈ విధంగా ఇదే విధంగా శాంతియుతమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అదేవిధంగా మహాత్మా గాంధీ అహింసా మార్గంలో ఏ విధంగా అయితే ఉద్యమాన్ని చేపట్టారో, మేము గత ఒక సంవత్సరం నుండి ఇలానే కొట్లాడుతున్నాము, శాంతియుతంగానే ధర్నాలు చేస్తున్నాము, ర్యాలీలు చేస్తున్నాము.